వృధా ఖర్చు అంటే ఏమిటి, దుబారా ఖర్చు అంటే ఏమిటి అంటే, అవసరం ఉన్న చోట కూడా అవసరానికి మించి ఖర్చు చేయడం. ఉదాహరణకు మన ఇల్లే తీసుకోండి, ఒక రొట్టె, ఒక కూర, మన అన్నం వండితే సరిపోతుంది. అలా కాకుండా రకరకాల కూరలు మనం వండామనుకోండి, రకరకాల డిష్లు మనం తయారు చేసామనుకోండి, అది వృధా ఖర్చు అవుతుందన్నమాట. వృధా ఖర్చుని ఈ విధంగా అవసరం ఉన్న దానికన్నా ఎక్కువ ఖర్చు చేయడాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అస్సలు ఇష్టపడేవారు కాదంట. చాలా దీన్ని మరి ఖండించేవారు ఆయన. మరి వాళ్ళ పెళ్లిల్లో కూడా చూడండి, ఫంక్షన్స్ లో కూడా చూడండి, రకరకాల వంటకాలు, ఇన్నేసి రకాల కర్రీలని, లేకపోతే ఇన్నేసి రకాల రైస్లని, లేకపోతే ఇన్నేసి రకాల ఫుడ్ ఐటమ్స్ అని చెప్పి మనం ఒక మనిషి అన్న తర్వాత అన్ని తినలేడు అతను. ఆ అత్యాశకు పోయి వేసుకుంటాడు కానీ అంత వృధా చేస్తాడు. ప్లేట్లు నిండిపోయి కొద్ది కొద్దిగా సగం సగం తినేసి అందులో వదిలేసి మొత్తం డస్ట్బిన్లో పాడేస్తాం. మరి అన్నం లేక అల్లాడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి దేవుడు మనకి ఇస్తే దాన్ని వృధా ఖర్చు చేస్తున్నాం. మరి దీని గురించి ఒక్కొక్క అన్నం మెతుకు గురించి కూడా ఆ అల్లాహకు జవాబు చెప్పవలసి ఉంటుంది అనమాట. కాబట్టి ఆ దైవం అందరికి కూడా దుబారా ఖర్చు నుండి దూరంగా ఉండే, మరి ఆ దైవం చెప్పిన విధంగా జీవితాన్ని గడిపే సద్బుద్ధిని, ఆ మహద్భాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదించుగాక.